హాయ్ అండి, welcome to Janvi fashions. ఇంకొక కొత్త మోడల్ మీ అందరికీ చూపించాలని చెప్పేసి మీ దగ్గరకు వచ్చాను అనమాట. ఇది సూపర్ కలెక్షన్స్ అయితే మన జాన్వీ ఫ్యాషన్స్లో ఉంటాయన్నమాట. ఇంకా మీకు రీజనబుల్ ప్రైజెస్లోనే నేను ఇవ్వాలని అనుకుంటున్నా. బయట ఇంకా ఎక్కువ కాస్ట్ అయితే బయట నడుస్తుంది. నేను కొంచెం తగ్గించి ఇవ్వాలని అనుకుంటున్నా మీ అందరికీ కూడా. మీకు ఏదైనా నచ్చినట్టయితే నాకు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా చేయండి. నేనే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయన్నమాట. సో ఇప్పుడు కలెక్షన్స్ అయితే నేను మీ అందరికీ చూపిస్తాను. మీకు నచ్చింది మీరు స్క్రీన్ షాట్ అయితే పక్కా తీసుకోండి. తీసుకున్న తర్వాత నాకు పంపించండి. సిఓడి అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. మీకు ఏదన్నా డ్యామేజ్ వస్తే గన మీరు వీడియో తీసుకొని దాన్ని మీరు నాకు సెండ్ చేస్తే కూడా ఓపెనింగ్ చేసేటప్పుడు, అంటే మీకు ఆర్డర్ వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మీరు ఒక వీడియో తీసి నాకు అప్లోడ్ చేస్తే, అంటే అది డ్యామేజ్ వస్తే నేను దాన్ని ఎక్స్చేంజ్ అయితే కంపల్సరీ చేస్తాను. మామూలుగా రిటర్న్ అయితే లేదనమాట. ఇప్పుడు మీకు కలెక్షన్ నేను చూపిస్తాను మీ అందరికీ. జార్జెట్ శారీలో అనమాట. మొత్తం చిన్న చిన్న కుందన్స్ వచ్చాయి. చిన్న చిన్న కుందన్స్, మొత్తం ప్లెయిన్ శారీ ఇది ప్లెయిన్. ఇంకా మనకి ఇక్కడ కుచ్చిళ్ళు అయితే వస్తాయి అనమాట. అంచు వచ్చి కుచ్చిళ్ళు వస్తాయి. Plain sari, full of plain sari. దీనికి కొంచెం కుందన్స్ వస్తాయి అన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజు, మొత్తం సాఫ్ట్ క్లాత్, దానికి మగ్గం వర్క్ తో పాటు ఎంబ్రాయిడరీ రెండు కూడా వచ్చాయని మీరు చూడొచ్చు. కింద కట్ వర్క్ వస్తుంది. దీనికి కాంబినేషన్ కలర్ ఇది. ఇది మీకు శారీ ఆల్ ఓవర్ మీకు ఇలా వస్తుంది, మీరు చూసుకోవచ్చు. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా శారీ అయితే మీకు ఇలా వస్తుంది అనమాట. చూసుకోండి బాగా. దీంట్లో మీకు కలర్స్ చూపిస్తాను ఇప్పుడు. ఇది ఒక కలర్ అనమాట, purple first colour. Next మనకి Lux green and pink colour combination blouse. Next green and purple colour. ఇందాక పర్పుల్ అండ్ గ్రీన్ ఆపోజిట్ లో సేమ్ ఇది గ్రీన్ అండ్ పర్పుల్ కలర్ అనమాట. మీరు చూసుకోవచ్చు సారీ. ఇది మనకు వచ్చేసి ఓన్లీ 1080 రూపీస్ అండి. 1080 rupees plus free shipping. 1080 rupees plus free shipping. ఎందుకనంటే మనకి ఇక్కడ వర్క్ ఇంత హెవీగా వచ్చింది కాబట్టి 1080 రూపీస్. బయట ఇంకా దీన్ని 1200 1300 సేల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నేను అన్ని మీకు ప్రూఫ్ చూపించాలి అని నేను అనుకోవట్లేదు. ఇదిగోండి, ఇది పర్పుల్ అండ్ Bottle green colour combination లో వస్తుంది. Only 1080 rupees plus free shipping అండి. మీరు నచ్చిన పీస్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. Next teal colour and magenta colour combination అయితే వస్తుంది. సూపర్ డూపర్ ఎక్సలెంట్ శారీ ఇది మనకి. నెక్స్ట్ వచ్చేసి pink and Lux green, pink and Lux green combination అన్నమాట. మీరు చూసుకోవచ్చు. ఇది కూడా మనకి ఇంకా ఆల్ ఓవర్ మనకి ఇట్లా వస్తుంది శారీ అనేది. ఇది ఓన్లీ 1080 రూపీస్. సారీ అండి, కెమెరా అయితే జరిగిపోయింది, sorry. Next online trending sari చూసారు కదా, ఇది మనకి డబుల్ షేడ్ వస్తుంది ఆన్లైన్ ట్రెండింగ్ శారీ. అండ్ ఇది గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ లో మొత్తం మనకి మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Embroidery work and cut work అన్నమాట. Sari all over cut work, full soft fabric chiffon sari అన్నమాట ఇది. బ్లౌజ్ కూడా సేమ్ అంతే, చిన్న చిన్న బూటీస్ వస్తాయి అక్కడక్కడ శారీకి. చిఫాన్ సిల్క్ శారీ అన్నమాట ఇది. ఇక్కడ మనకి మా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది అనమాట బ్లౌజ్. ఇది ఓన్లీ మనకి 1000 రూపీస్ అండి. 1000 rupees plus free shipping, 1000 rupees plus free shipping ఇది తీస్తా. Next orange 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 orange, మీకు తెలుసు కదా, ఇది ఇన్స్టాగ్రామ్ లో ఆరెంజ్ అనేది అబ్బా మామూలుగా వైరల్ కాలేదండి. అందుకని చెప్పేసి నేను దీన్ని తీసుకొచ్చాను మీకు. ఆరెంజ్ ఆన్లైన్ ట్రెండీ సారీ అన్నమాట. ఇది మనకి ఇప్పి చూపిస్తా మీకు. పళ్ళు పళ్ళు ఇద్దుకోండి. ఇది మీకు పౌటంతో అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా సేమ్ అలానే ఉంటుంది, ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ లో. ఇది మనకి 899 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 899 plus free shipping. మిగతా వాళ్ళు ఇంకా తక్కువ కాస్ట్ ఇవ్వచ్చు, క్వాలిటీ బాగుంటుందని అందరూ చెప్తారు, కానీ దాంట్లో ఫ్యాబ్రిక్ అనేది చాలా తేడా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ మీరు క్లాత్ని బట్టి రేట్ పెట్టుకోవాలి, అంతేగాని మీరు ఏదో తక్కువ కాస్ట్ చెప్పారు కదా సేమ్ అదే సారీ అంటే అదే డిజైన్లో కానీ మనం ఫేక్ ఫ్యాబ్రిక్స్ కూడా దింపచ్చు. మీరు క్లాత్ని బట్టి క్వాలిటీని బట్టి చూసుకోండి. ఇక్కడ జెర్రీ వీవింగ్ బార్డర్ అయితే మనకి టెంపుల్ లుక్ వస్తుంది అనమాట. మొత్తం ఓవెన్ డిజైన్ లో ఉంటుంది శారీ మాత్రం. All over sari orange and pink online sari. ఇది మనకి 899 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ వచ్చేసి మనకి ఇది చూసుకోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది మొత్తం ప్రింట్తో, అంటే ఈ కలంకారీ డిజైన్ టైప్ అన్నమాట. ఇంకా పౌటంచు ఇది. ఇంకా శారీ ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది మీకు. Free shipping all over India ఎక్కడైనా కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తా అండి. నెక్స్ట్ వచ్చేసి నేను కొత్తగా ఛానల్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. నేను ఇప్పటి వరకు ఆఫ్లైన్ సేల్ అయితే చేశాను. రెండోది నేను ఆఫ్లైన్ సేల్ చేస్తూనే మీషోలో కూడా నేను సేల్ చేస్తున్నానండి. ఒకవేళ దానికోసం మీకు డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే నాకు కామెంట్ అయితే చేయండి, నేను మీకు డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఇది స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి, నేను క్లాతింగ్ బిజినెస్ ఏంటి అనేది కూడా ఒకవేళ మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. నేను మీకు నాకు అయిన హెల్ప్ అయితే నేను ఖచ్చితంగా మీకు వీడియో రూపంలో నేను మీ అందరికీ ఇస్తాను అనమాట. ఇన్నాళ్ళు నేను యూట్యూబ్ చేయాలని అని అనుకోలేదు, కానీ ఎందుకో స్టార్ట్ చేద్దాము, నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ ప్రాబ్లమ్స్తోనే నేను మీషోలో సేల్ చేయడం కానీ, ఆఫ్లైన్ పెట్టడం కానీ, రెండోది ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయడం కానీ జరిగింది. మీకు ఎనీ డౌట్స్ ఏమన్నా వచ్చింటే కూడా నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీ అందరికీ వీడియోల రూపంలో మీకు దానికి రెస్పాన్స్ అయితే కంపల్సరీ ఇస్తాను. మీకు ఇందులో ఏమన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. నేను కంపల్సరీ క్విక్లీ రిప్లై అయితే ఉంటుందండి మా సైడ్, మా తరపు నుంచి కూడా మీకు. ఇంకా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ అండ్ చేయండి. ఏ నెంబర్ అని అంటే 9381349090కి మీరు మెసేజ్ చేయండి.